రోజే ఈ రోజు నుండే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులతో కీలక మీటింగ్ అయితే పెట్టబోతూ ఉంది. పది గంటలకైతే స్టార్ట్ అయిందనమాట మనకి ఈ మీటింగు. చంద్రబాబు గారి అధ్యక్షతన చంద్రబాబు గారి అధ్యక్షతన ఉద్యోగులతో ఈరోజు మీటింగ్ అయితే స్టార్ట్ అయింది. ఈ రోజు రేపు రెండు రోజుల పాటు ఈ మీటింగ్ అయితే ఉండబోతుంది. సో ఈ రోజు రేపు కలెక్టర్ల సదస్సు అయితే జరగబోతూ ఉందన్నమాట. జిల్లా కలెక్టర్ల సదస్సు ఈరోజు రేపు సచివాలయంలో నిర్వహించనున్నారు. ఉదయం పది గంటలకు సదస్సు అయితే ప్రారంభమవుద్దని చెప్పేసి చెప్తున్నారు. ఈసారి కలెక్టర్ల సదస్సు గతంలో కంటే భిన్నంగా జరగనుంది. ఇది వరకు ప్రతి ప్రభుత్వ శాఖకు సంబంధించిన సంబంధించి సాధించిన పురోగతి, భవిష్యత్ లక్ష్యాలపై కార్యదర్శులు ప్రజెంటేషన్లు అయితే ఇచ్చేవారు. వాటిపై తమ జిల్లాలో పరిస్థితుల ఆధారంగా కలెక్టర్లు స్పందించ స్పందించేవారు. ఈసారి తమ జిల్లాలో ఆయా శాఖల్లో సాధించిన పురోగతి, లక్ష్యాలపై కలెక్టర్లే ప్రజెంటేషన్ అయితే ఇవ్వనున్నారన్నమాట. సో అందువల్ల ఈసారి మాత్రం కలెక్టర్లకే ఇక్కడ అదనపు బాధ్యతలు వచ్చినట్టుగా అయితే అర్థమవుతుంది. ఉద్యోగులకు సంబంధించి మరి కీలక విషయాలు అయితే చర్చించబోతూ ఉన్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.